జరుగుతున్న పరిస్థితులన్నింటిని దృష్టిస్తే మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనంలో ఉన్న మాట నెరవేరుతుంది అనిపిస్తుందండి. ఎందుకో తెలుసా? తండ్రి సన్నిధి మినిస్ట్రీస్‌లో ఒకప్పుడు చిలకలూరిపేట ప్రాంతమును చెప్పుకోవాలంటే ఆ ప్రాంత ప్రజలు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు అంటే ఆ ప్రాంతములో ఒక భయంకరమైన నేము ఉంది. చిలకలు ఉంటాయి, ఆ ప్రాంతములో చిలకలు ఉంటాయి అనే భయంకరమైన నేము ఉంది. ఆ నేమును పోగొట్టి ఈరోజు తండ్రి సన్నిధి ఆ యొక్క మాటను బట్టి తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల నుండి ఆ యొక్క సన్నిధికి ప్రజలందరూ చేర్చబడుతూ ఉన్నారు. ప్రజలందరూ చేర్చబడుతూ ఉన్నారు. ప్రజలందరూ దేవుని యొక్క మందిరములోకి వచ్చి వారి యొక్క జీవితాల ద్వారాగా వారు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపికులు, మరి అభిషిక్తులు, దైవజనులు, మరి షాలేం రాజన్నను బట్టి, ఆయన యొక్క సాక్ష్యమును బట్టి ఆ ప్రాంతంలోనే కాదు, నలుదిక్కుల నుండి ఆ మందిరమును చూద్దామని వచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక రోజుకి వందల సంఖ్యలోనే ఉంది. ఆషామాషా కాదండి. అలాంటి సన్నిధికి ఒకప్పుడు ఉన్న నేముని పోగొట్టి ఈరోజు క్రీస్తు నందు నూతనముగా పాతవి గతించెను, ఇదిగో కొత్తగా మార్చబడ్డారని మరి యేసు నందు దేవుని మందిరమునకు నీళ్లు పంపలేదు అంటే ఏమని మాట్లాడాలో, ఏం చెప్పాలో, ఆ అధికారుల్ని మరి ఎలాగా మాట్లాడాలో, వారికి ఏం మాట్లాడితే వారి మనోనేత్రాలు వెలుగుతున్నాయో, వెలిగింపబడుతున్నాయో అర్థం కాని పరిస్థితి. ఎందుకు అంటే చెరువులో నీళ్లున్నాయి, ట్యాంకర్లో నీళ్లున్నాయి. ఒక తండ్రి సన్నిధి ప్రాంతానికి, ఆయా మందిరమునకు ఎందుకు నీళ్లు పంపిణీ కావట్లేదు? What problem? మాకైతే అందరూ సమానమే. మా గుర్తు సిలువు గుర్తు, మా మార్గము యేసయ్య మార్గం. మేము అందరినీ ప్రేమిస్తాం, మాకు ఎవరు శత్రువులు లేరు.
కనుక ఈ నలుదిక్కుల నుండి ప్రజలు వస్తూ ఉన్నారు. ఈ వేసవ కాలమున వృద్ధాప్యములో ఉన్న తల్లులు ఉన్నారు, పసికందుల్ని తీసుకొని వచ్చే వాళ్ళు ఉన్నారు. మరి చాలామంది ఒక ఆదివారము సుమారు రెండు కూటాలు జరుగుతాయి. ఆ రెండు కూటాలకి సుమారు పెట్టలేదన్నా 1,00,000 మంది గ్యాదర్ అవుతారు. పోనీ 20% తీసేసిన 80,000 మంది గ్యాదర్ అవుతారు. ఏమండి, వాటరు లేకపోతే మరి ఎంత ప్రమాదం ఉంది చూడండి. వృద్ధాప్యములో ఉన్న తల్లులకి గొంతు ఎండిపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి? వారికి ఏదన్నా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఏమండి, వృద్ధాప్యములో ఉన్న తల్లులకి గొంతు ఎండిపోయి వారికి ఏదన్నా జరిగితే బాధ్యులు ఎవరవుతారు? దోషులు ఎవరవుతారు? ఎవరైతే నీళ్లు ఆపేశారో వాళ్ళే దోషులుగా తీర్చబడతారు. ఒకవేళ ఇక్కడ ఒకవేళ తప్పించుకున్న పరమకోర్టు ఉంది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో ధవళ సింహాసన తీర్పు ఉందండి. ఈ తీర్పుని ఎవరు తప్పించుకోలేరు. ఆ రోజు న్యాయాధిపతి ఉంటాడు. ఎవరైతే యేసు ప్రభు వారిని దూషిస్తున్నారో, ఎవరైతే దేవుని ప్రజలని హింసకి గురి చేస్తున్నారో వారందరికీ ఆ రోజు ధవళ సింహాసన తీర్పులోకి ఖచ్చితంగా వస్తారు. ఏమండి, నేను కావాలని చెప్పట్లేదు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో రాయబడి ఉన్న ప్రకారమే నేను తెలియపరుస్తున్నాను. దయచేసి ఒకవేళ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వృద్ధులకి గొంతెండిపోయి జరగరాని ఏమైనా జరిగితే ఆ దోషానికి బద్ధులైన వారు ఎవరు? బాధ్యులు ఎవరు? ఇంకెవరైతారండి? ఎవరైతే నీళ్లు ఆపించారో, ఎవరైతే నీళ్లు లేవన్నారో, ఏ అధికారులు అయితే తెలియజేశారో వారే దోషులైతారు. వారు ఖచ్చితంగా శిక్షకి పాత్రులవుతారు అన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దృష్టించండి, గుర్తుపట్టండి. ఇకనైనా మరి మీ మనోనేత్రాలు వెలిగించబడాలని ప్రభు పేరిట వేడుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మరి మీ మనోనేత్రాలు వెలిగించబడునుగాక. ఆమేన్.